నమస్కారం. ఓ బహుజన నీ వాటా ఏది కార్యక్రమానికి స్వాగతం. నర్సంపేట నియోజకవర్గ BSP నాయకులు BURRI SAGAR గారు మనతో ఉన్నారు. వారితో కొన్ని విషయాలు పంచుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్,
జేవీ మన్ము.
బాగున్నారు సార్?
బాగున్నా బాగున్నా.
తెలంగాణలో BSP పార్టీ అయిపోయినట్టే.
తెలంగాణలో పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అనేది అయిపోయినట్టేనా అంటే అది ఇతర పార్టీలు అయిపోతాయి కానీ మా పార్టీ ఎప్పుడు అయిపోదు. ఎందుకంటే ఇది ఒక ఉద్యమ పార్టీ, ఒక సిద్ధాంతం కలిగిన పార్టీ. నిరంతరం ఉద్యమం చేసుకుంటూ రాజ్యాన్ని స్థాపి స్థాపిస్తాం తప్ప ఒక సిద్ధాంతాన్ని మేము ప్రజల్లో ఒకటి తెలియక ఈ పరిస్థితి ఏర్పడే తప్ప బహుజన్ సమాజ్ పార్టీ రాబోయే కాలంలో ఈ ఒక్క పార్టీ ఉంటుంది, మిగతా పార్టీల పని అంతా అయిపోతుంది. ఇది ఖచ్చితంగా మేము నొక్కి చెప్పగలం. సిద్ధాంతం కలిగిన పార్టీ మాది. మిగతా పార్టీలు పథకాల మీద, తాత్కాలికమైన పథకాల మీద వస్తాయి. మన దీర్ఘకాలికమైన దీర్ఘకాలికమైన వాళ్ళ యొక్క సమస్యలు తీర్చే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి మా పార్టీ ఎప్పటికి ఉంటుంది.
BSP పార్టీ ఆర్ఎస్పికి ముందు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లుంది?
అంటే ఇప్పుడు మీరు ఆర్ఎస్పి గారి గురించి అన్నారు కాబట్టి ఒక మాట ఎట్లా అంటే, ఇప్పుడు ఒక నాయకుడు వచ్చినప్పుడు ఏమైందని అంటే ఒక్కసారిగా అందరూ కూడా అనుకున్నారు. నేను కూడా ఆయన అప్పుడే జాయిన్ అయినా పార్టీలో, ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది నేను బహుజన్ సమాజ్ పార్టీలో జాయిన్ అయ్యి. ఒక్కసారిగా తెలంగాణ మొత్తం అందరూ ఆయన వైపు చూసిర్రు, అరే ఒకరు వచ్చిర్రు బాగా చేస్తారు సారు, హైలైట్గా చేస్తాడు, ఎట్లయినా మన బహుజన రాజ్యం తీసుకొస్తాడేమో అనే ఒక ఆలోచన అందరికీ కలిగింది వాస్తవంగా. అయితే ఈ క్రమంలో ఆయన నిర్ణయాలు అనేటివి ఆయన కిందున్నోళ్ళు చెప్తున్నారా, ఆయన చెప్తున్నారా, మరి అర్థం కాని పరిస్థితిలో అసలు ఎవరు ఊహించనట్టుగా ఈయన ఇంతేనా అన్న పరిస్థితికి చాలా దిగజారిపోయిన పరిస్థితి ఆయనకైనా తీసుకొచ్చుకున్నాడు వాస్తవంగా. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు కొంత కష్టపడ్డ మాత్రం వాస్తవమే కావచ్చు. ఓ బహుజన సమాజ్ పార్టీ అని అంటే ఒక వార్తలలో కొంచెం ఉన్న ఉన్నట్టు మాట్లాడాలి కాబట్టి మనం ఖచ్చితంగా ఆయన ఉన్నప్పుడు కొంత అందరికీ తెలి తెలవడానికి అవకాశం వచ్చింది అంతే. కాకపోతే ఓటు శాతం రాలేకపోయింది. ఇక్కడ ఆయన పోయినంత మాత్రాన మాకు ఇంకా లాభమే జరిగింది కానీ లాస్ట్ నష్టం ఏం లేదు. ఎందుకంటే ఎన్నడుకున్నా అలాంటి ఆలోచన కలిగిన వాళ్ళు బహుజన సిద్ధాంతంలో ఉండలేరు, ఇమడలేరు, వాళ్ళు ఉండలేరు అసలు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు వేరుంటాయి, బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతం వేరే ఉంటుంది. కాబట్టి మాకు ఆయన ఉన్నంత మాత్రాన మాకేం పెద్ద ఒరిగినట్టు కనపడలేదు. కాకపోతే కొంతమందికి ఎక్కువ మందికి తెలు తెలవడానికి అవకాశం వచ్చింది అంతే, అంత మట్టుకే తప్ప కానీ ఓటుగా అది కన్వర్ట్ కాలేకపోయింది. అంటే వాళ్ళు ఇంకా నమ్మలే సార్ని. కాబట్టి పెద్ద ఇప్పుడు మాకేం నష్టం జరగలే, లాభం జరగలే.
ఇప్పుడు ఆర్ఎస్పి సారు BSP నుండి డివైడ్ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు మీరు ఈ పార్టీలో ఎందుకు ఉన్నారు?
అంటే ఆయన ఆయన ఇప్పుడు ప్రతి మనిషికి మనం ఒక ఆత్మగౌరవంతో బతకాలనే ఆలోచన ఉంటుంది. అదే బహుజన సమాజ్ పార్టీ నేర్పించేదే అది, మనం ఆత్మగౌరవంతో బతకాలి. ఇప్పుడు ఆ సార్ పోయినంత మాత్రాన మనం పోతే ఇక ఆయన వేరే ఆలోచనల మీద ఆయన పోయినప్పుడు మనం ఎందుకు పోతాం? మనం ఒక సిద్ధాంతంతో కట్టుబడి ఉండి మనం ఆ వర్గాలకు ఏదైతే అణగారిన వర్గాలు తరతరాల నుంచి వెళ్ళి అన్నిటికీ దూరమై ఇప్పుడు తిందామన్నా కానీ కనీసం తిండి లేని పరిస్థితిలో ఉన్న ఆ వర్గాల కోసం పనిచేయడానికే నేను వచ్చిన. ఆ ఉద్దేశంగానే ఆయన వచ్చిండు అనుకొని నేను ఆయన వెంబడి నడిచిన. అరే నా భావాలు కూడా అలాగే ఉన్నాయనే ఉద్దేశం మీద వచ్చినా కానీ ఆయన ద్వారా నేను లబ్ధి పొందింది ఏం లేదు. నాకు అప్పుడే తెలుసు, సారు పార్టీలోకి వచ్చినప్పుడే తెలుసు, అంతకుముందు నేను స్వేరోను కాదు, ఇంకోటి కాదు.
ఉమ్.
కానీ అట్లా ఈ అణగారిన వ్యక్తుల కోసం గొంతుకాయ మాట్లాడే ఒక గొంతు ఉన్నది కాబట్టి ఆ గొంతుకు నేను సపోర్ట్ కావాలని నేను కూడా పోయినా. ఇప్పుడు ఆ గొంతు పోయి ఇంకో దొర గొంతులో కలిసినప్పుడు ఈ వర్గాల కోసం మాట్లాడే వాళ్ళు ఇంకే ఎవరు మాట్లాడాలి అంటే మనం కూడా గుంపులో గోవింద లెక్క, గొర్రెల లెక్క, మనకేం అవగాహన లేనట్టుగా మనం పోవాలన్నా మనం ఉన్నంతసేపు మనం ఉన్నన్ని రోజులే మన మన వర్గాల కోసం, మన బహుజనుల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం కొట్లాడాలి, వాళ్ళ కోసం హక్కులను సాధించాలనే ఉద్దేశం మీదనే మేము ఉన్నాం.
బహుజనుల దగ్గర డబ్బు ఉండదు, కానీ మీరు ఎప్పుడు రాజ్యంలోకి వస్తారు?
అవును అవు ఇది మంచి క్వశ్చనే. ఎందుకంటే బహుజనుల దగ్గర డబ్బులు ఉన్నంత మాత్రాన మేము ఏంటంటే ఇప్పుడు తొంభై శాతం మేమే అండి, తొంభై మూడు శాతం దాకా బహుజనులమే. ఇప్పుడు ఏడు శాతం ఎనిమిది శాతం వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము అందరం బహుజనులు అందరం తలా రూపాయి వేసినా కానీ మా ఎక్కువ అయితే వాళ్ళ ఎక్కువ అయితే మేము డబ్బున్నోళ్ళమే అవుతాం కానీ లేనోళ్ళం అయితే కాము కదా.
లేదు. కాదు.
కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే కొన్ని తరాల నుంచి వాళ్ళ దగ్గర సంపద ఉండడం వల్ల వాళ్ళు ఇప్పుడు డబ్బు పరంగా అధికంగా ఉండి విచ్చలవిడిగా మా మనలను కొంటున్నారు.
అవును.
అంటే మన ఈ బహుజనులకు రాజ్యం అనే రుచి చూ చూపేయకుండా అక్కడ దాకా రానియకుండా ఏం చేస్తారంటే వీళ్ళు మనల్ని కొంటున్నారు.
ఉమ్.
ఇది మద్యానికి, డబ్బుకు, ఓట్లు వేయడం ఇలాంటి పరిస్థితులలో ఈ అసలైన కీ ఏంటిది? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది ఏంది? నువ్వు పొలిటికల్గా నువ్వు ఉన్నప్పుడు మాత్రమే నీ నీ ఎందుకంటే లేనోళ్ళం కాబట్టి ఖచ్చితంగా మనం పొలిటికల్గా ఉండాలి.
ఉమ్.
ఉన్నోళ్ళకి అవసరం లేదు. ఉన్నోళ్ళకి ఎప్పుడు అవసరం అంటే ఆస్తులు, వాళ్ళ ఆస్తులు కాపాడుకోనికి వాళ్ళు రాజకీయాలకు వస్తారు. కానీ మనం అసలే ఆస్తులు లేవు కాబట్టి ఇంత కూడా మాట్లాడకపోతే ఈ ఉన్న గుంట జాగా కూడా వాళ్ళు తీసుకుపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మనకు రాజకీయాలు అనే అవసరం ఉన్నది. అప్పుడే మన హక్కులను మన పేదవారికి అందియగలుగుతాం, మనం అందిపుచ్చుకుంటాం ఆ ఫలాలు అనేవి. కాబట్టి అందుకోసమనే బహుజన రాజ్యంలో మనం ఖచ్చితంగా రాజకీయాలకి రావాలి. డబ్బు లేకపోయినా కానీ తలా పది రూపాయలు వేసుకున్నా కానీ మేము మేము డబ్బు ఉన్నోళ్ళమే అవుతాం. పెద్ద రాజ్యం తొందరగా కాన్సీరామ్ గారి దగ్గర డబ్బులు ఉన్నాయా, సైకిల్ తొక్కి రాజ్యాన్ని సాధించిండు.
అవును. అవును.
అట్లనే మేము కూడా ప్రజలను చైతన్యపరిచి ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే రూపాయితోని రాజ్యాన్ని సాధిస్తాం. అది ఎంతసేపు తలుసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్న వస్తుంది అనుకున్నామా?
ఉమ్.
అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీ ఒకటే, అరే మనం వెలమ రాజ్యం ఉన్నది, మన రాజ్యం రావాలని ఆ రెడ్లందరూ ఒకటైళ్ళు గతం కాంగ్రెస్ తెచ్చుకున్నారు.
అవును.
మరి అది ఎంతసేపు జరిగింది? అట్లనే రాజకీయంలో ఎప్పుడు ఎలా బహుజనులందరూ ఒక్కసారి అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది. అలా కొంతమంది అనుకోకపోవచ్చు, కానీ కొంత మెజారిటీగా అనుకున్నారనుకో ఖచ్చితంగా బహుజన రాజ్యం వస్తుంది. అలా
కాన్సీరామ్ గారి సిద్ధాంతాలు చెల్లుబాటు అయినట్టేనా?
కాన్సీరామ్ సిద్ధాంతాలను మేము పాటించే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీయే. వేరే పార్టీ ఏ పార్టీ కానీ బహు కాన్సీరామ్ సిద్ధాంతాలు పాటించేదే. అట్లా మేము అట్లాంటి లేదు, మేము అయిన మార్గంలోనే ఇప్పటికీ నడుస్తున్నాం.
కాంగ్రెస్ పై మీ అభిప్రాయం చెప్పండి.
కాంగ్రెస్ పై అభిప్రాయం అంటే వాళ్ళకు అవగాహన లేనోళ్లకు మనం రాజ్యాన్ని ఇచ్చినట్టు అయిపోయింది. అంటే వాళ్ళకు రాజ్యం ఎట్లా పరిపాలించాలో తెలి తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నారు వాళ్ళు. వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు పథకాలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పథకాలు పెట్టిండు. ఇప్పుడు భూములు జాగాలు అమ్ముకుంటూ ఈ పథకాలను నెరవేర్చాలి వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఆస్తులు అమ్ముతేనే లేదు. ఇప్పటికే kcr ఏడు లక్షల కోట్లు రూపాయలు అప్పులు చేసి మన మీద పెట్టిండు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఉచితాలు అనేటివి ఐదు ఐదు గ్యారంటీలనే ఇచ్చిండు. ఐదు గ్యారంటీలు ఖచ్చితంగా చేయాల్సిందే, వేరే వేరే మార్గం లేదు, చేయాల్సిందే. ఎందుకంటే హామీలు ఇచ్చిండు కాబట్టి మన అందరు బహుజనులు అందరూ ఓట్లేసి గెలిపించారు. కానీ వాటిని ఎట్లా అమలు చేయాలి అనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగానైతే నాకు కనబడటం లేదు. వాళ్ళు గందరగోళంలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అధికారాన్ని ఎట్లా కాపాడుకోవాలి, మా ఆస్తులు ఎట్లా కాపాడుకోవాలి, వాళ్ళు కుమ్ములాటలలోనే ఉన్నారు తప్ప. కానీ అంటే మళ్ళీ వాళ్ళ దాంట్లో ఒకరు ఎదుగుతా అంటే ఇంకోటి వచ్చి కాలు గుంజుతూ అంటాడు.
అవును.
ఈ ఈ ఈ ఇది అనేది ఒక కాంగ్రెస్ పార్టీనే చూస్తాం. ఇప్పుడు revanth Reddy ఏదో చేద్దామని ఆయన పోతే ఆయన ఎన్నుకున్నోడు వచ్చి గుంజుతూ అంటాడు. అంటే మనం ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎప్పటికీ కుమ్ములాటలే ఎక్కువ, అది వాళ్ళు చేసే ప్రజలకు సేవ చేసేది తక్కువ.
తక్కువ. హ్మ్.
అలాంటి పరిస్థితులు నాకు అనిపిస్తుంది. ఇప్పటివరకు ఏ నెలల పరిస్థితి అయితే ఇప్పటి వరకు ఇరవై ఐదు స్త్రీలకు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, అవి ఇవ్వలేదు. ఇప్పుడు రైతు కూలీల సంగతి అయితే అసలు మర్చిపోయిండు.
అవును.
జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, మరి అవి అవి ఇవ్వలేదు. ఇరవై ఐదు వందలు స్త్రీలకు ఇవ్వలేదు. ఇంకా గ్యారంటీలు చాలా ఇప్పుడు ఇంకా మిగతా ఉన్నాయి. ఒక బస్సు ఒకటి ఫ్రీ ఇచ్చిండు, తర్వాత రెండు లక్షలు మాఫీ అన్నాడు, అది ఇంకా ఇప్పుడు మొన్ననే అదేదో చెప్పిండు, ఇంకా అది కంప్లీట్ అవలే.
ఐదు వందలకు సిలిండర్ ఇస్తానన్నారు.
ఐదు వందల సిలిండర్ కూడా ఇప్పుడు పడలే, ఇప్పుడు పడతలేవు, వాళ్ళ అకౌంట్లో పడతలేవు.
హ్మ్.
ఇక్కడ బరటబడి డబ్బులు తీసుకుంటాను కానీ వాళ్ళ అకౌంట్లో వేస్తా అన్నారు, ఇప్పుడు వరకే వేయలే. ఏం ఇలాంటి పరిస్థితుల గందరగోళ గజిబిజిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టు కనబడుతుంది.
కులాలతో రాజకీయాలు ఎందుకు?
కులాలతో రాజకీయం అంటే చూడమ్మా, ఈ విషయంలో కులాలతో రాజకీయం అని అంటే బాగా బలిసిన వాళ్ళకు కులాలు అవసరం లేదు, కానీ లేని వాళ్ళకు కులాలు అవసరం అయిపోయినాయి. ఇప్పుడు తప్పని పరిస్థితి అయిపోయింది. ఎందుకనంటే నువ్వు పేదోడువా ఉన్నోడువా అని చెప్తే నీ కులమే ఐడెంటిఫై అవుతుంది, అది రాజ్యాంగంలోనే ఉన్నది.
అవును.
ఇప్పుడు కులాన్ని నువ్వు చెప్పనంత మా చెప్పకపోతే వాస్తవంగా వాడు ఉన్నోడా పేదోడా అని తెలియలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కులాలు అనేది వాడాలి. కానీ కొంతమంది దీన్ని స్వార్థం కోసం వాడుకుంటే ఏం చేస్తున్నారంటే, మనం అంత కులం అనే ఉద్దేశం మీద ఆంధ్రప్రదేశ్లోనైతే ఆ కుల ఓట్లు జరుగుతాయి. అక్కడ తెలంగాణలో తక్కువ, ఆంధ్రలో మాత్రం కుల ఓట్లు. ఓటు పరంగా రావద్దు, అది నీ హక్కు పరంగా రావాలి కులాలు అనేటివి. నీ నీ రిజర్వేషన్ పరంగా కులాలు అనేటివి రావాలి. నువ్వు రాజకీయ పరంగా నువ్వు సీట్ల కోసం నువ్వు అడగాలి, హక్కుల కోసం నువ్వు కొట్లాడడానికి నీకు కులాలు అవసరం. అది లేకుండా మనం చేయలేదు, అది మన పేదోనికి అవసరం. ఎందుకంటే ఎందుకనంటే వీడు అడుక్కునే పరిస్థితిలో ఉన్నాడు, నువ్వు ఇచ్చే పరిస్థితిలో ఉన్నావు. మరి ఈయనకు కులం అవసరమే కదా. దోపిడీ గురైనోనికి అవసరం కులం, దోపిడీ చేసినోనికి కాదు.
అవును.
దోపిడీ గురైన నేను కాబట్టి నాకు కులం అది అవసరం. నువ్వు దోపిడీ చేసేటోని నీకు అవసరం లేదు. కాబట్టి కులాలు అనేటివి కంపల్సరీ ఉంటాయి. అంటే వాళ్ళ ఎదుగుదలకు అదొక కారణం అయిపోయింది. ఇప్పుడు నువ్వు అందరినీ సమాన ఈక్వాలిటీగా బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినట్టు అందరికి ఈక్వల్ ఉండేది ఉంటే కులాల గురించి ఎవరు మాట్లాడకపోయేటోళ్ళు కాదు.
అవును. దళితులలో ఐక్యత లేదు, మనిషికో సంఘం పెట్టుకుంటారు.
ఓకే
వీళ్ళంతా ఎప్పుడు ఐక్యత అవుతారు?
ఓకే
రాజ్యం వచ్చేది ఎప్పుడు?
ఇది పాయింటే, వాల్యుబుల్ పాయింట్. ఎందుకంటే కులాలు అన్నట్టు ఇప్పుడు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ సంఘాలు పెట్టి కులాలనే సంఘాలు పెట్టి మళ్ళా మళ్ళా ఒక ఎస్సీలలో అంటే ఎస్సీలలో మళ్ళీ వర్గీకరణ వేరు వేరు కులాలు, ఆ తర్వాత బీసీలలోనైతే ఇక చెప్పలేని కులాలు అవి.
అవును.
వీళ్ళు ఐక్యత కావడం ఎట్లా అంటే కేవలం చైతన్యం, వాళ్ళకు రాజ్యాంగం మీద అవగాహన, తర్వాత వాళ్ళ యొక్క హక్కుల కోసం వాళ్ళు దేనికి బానిసలుగా ఉంటున్నారు అంటే బాని ఒకళ్ళ ద్వారా పరిపాలించబడుతున్నారు తప్ప వాళ్ళు పాలకులు కావట్లేదు, వాళ్ళు పరిపాలించే పరిస్థితికి వస్తలేరు.
అవును.
ఆ స్టేజీ మేము ఇంతే కావచ్చు, మేము పరిపాలించబడతామే కావచ్చు, కానీ మేము పరిపాలించడం కాదు కావచ్చు అనే భ్రమలోనే వీళ్ళు ఉన్నారు ఈ మెజారిటీ పీపుల్.
అవును.
కాబట్టి వాళ్ళను మనం ఎడ్యుకేట్ చేయాలి. కేవలం ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళకు ఒక చైతన్య పరిస్తే అల్టిమేట్గా వాళ్ళకు అందరు ఐక్యత అవుతారు. అరే మనం ఎన్ని కులాలు ఉన్నా కానీ మనం ఒకటి కావాలి, మనం ఎన్ని పార్టీలు ఈ బహుజన పార్టీలు ఎన్ని పెట్టినా కానీ మన పార్టీలన్నీ ఒకటి కావాలి. ఎందుకు? ఒక రాజ్యం ఏర్పడే సమయం వచ్చినప్పుడు మనం అందరం ఒకటి కావాలి. తర్వాత నువ్వు మళ్ళా నువ్వు విడిగా నువ్వు పోరాటం చేసినా పర్వాలేదు, కానీ రాజ్యం ఒకసారి వచ్చినప్పుడు నువ్వు ఒకటి కావాలి.
అవును.
కానీ ఇక్కడ జరిగిన పొరపాటే అది.
రాష్ట్రంలో ఒక ఉప్పెన లెక్క వచ్చినప్పుడు మన ఆర్ఎస్పి గారు కొంచెం కొట్లాడే సమయం వచ్చినప్పుడు మిగతా వాళ్ళు విచారాధన్ గారు కానీ మందకృష్ణ మాదిగ గారు కానీ అసలు వాస్తవంగా వాళ్ళ వాళ్ళు కూడా వచ్చి ఉండే అంటే అప్పుడు ఎట్లుండదు, ఇంకో రకంగా ఉండేది కావచ్చు.
అవును. అవును.
అట్లా మనోళ్ళు కొంచెం ఈ ఇగోలను అనేది పక్కన పెట్టి రాజ్యం కోసం వీళ్ళు పోరాటం చేయాలి, అంతే తప్ప కానీ వీళ్ళు వీళ్ళ ఏదో ఎప్పటికీ నేను వార్తల్లో ఉండాలి లేకుంటే ఇంకో రకంగా ఉండాలనే స్వార్థాల కొంత కొంతమంది ఉండడం వల్ల ఈ తప్పిదం జరుగుతుంది. కానీ భవిష్యత్తులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరికీ చైతన్యం చేసి రాజ్యం వచ్చే సమయానికి కలుస్తాం ఖచ్చితంగా.
సరే సార్, ఎస్సీ వర్గీకరణకు మీరు వ్యతిరేకంగా ఉంటుందా, అనుకూలం ఇస్తారా?
ఎస్సీ వర్గీకరణ అనేది మేము అనుకూలమే, కానీ ఇంకోటి మనం ఇంకోళ్ళని అడిగేది ఏమున్నది, మనం రాజ్యం వచ్చిన తర్వాత మనం చేసుకోలేమా అనే క్వశ్చన్ కూడా నువ్వు ఆలోచించాలి కదా.
చేస్తారు.
వర్గీకరణ అనేది ముప్పై సంవత్సరాల నుంచి మంద మందకృష్ణ గారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దానికోసం పోరాడుతున్నావు కదా.
అవును.
ఇప్పుడు పోయి నువ్వు ఎవరికి మొన్న ఎవరి సంకలు దొరినావు, నువ్వు ఏవైతే అడుక్కుంటానో నువ్వు అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర పోయి నువ్వు మళ్ళీ అడుక్కుంటాను అంటే నీ పరిస్థితి ఇక నేను ఎవరు అంటే మాదిగలకు తెలియదు అనుకుంటున్నారో ఏమో మరి మందకృష్ణ గారు.
మళ్ళీ అడుగుతున్నారు. అవును. అవును.
మనకు అర్థం కాదు ఏంటంటే ఈ మందకృష్ణ అనేది ఎక్కడ ఆయనకు మరి ఒకప్పుడు ఉన్న మందకృష్ణ వేరు, ఇప్పుడు ఉన్న మందకృష్ణ వేరు.
అవును.
ఇప్పుడు ఏమున్నా అమ్ముడు పోయే మందకృష్ణ లెక్కనే మాకు కనబడుతుంది. అప్పుడు ఒకప్పుడు పోరాటం చేసిన మందకృష్ణ, ఓ ప్రజలను చైతన్యపరిచిన మందకృష్ణ లెక్క మాకు కనబడే. ఇప్పుడు మాత్రం అమ్ముడు పోయే మందకృష్ణ లెక్కనే మేము భావిస్తున్నాం. కానీ వర్గీకరణ అవసరమే, కానీ మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ అదే సేమ్ టైం బహుజన రాజ్యం కూడా నాకు అవసరమే కదా. బహుజన రాజ్యం వస్తే నువ్వే కదా సంతకం పెట్టి వర్గీకరణ చేసి ప్ర ప్రతి ఒక్కరికి సమానంగా ఈక్వాలిటీ ఇచ్చేది.
అవును.
మరి నువ్వు అది అర్థం చేసుకోలేకపోతున్నావు కదా, అది మేము అనేది.
ఉమ్. సరే, అందరు అడుగుతున్నారు సార్ ఈ క్వశ్చన్. మీరు ఇతర పార్టీలతో ఎందుకు పొత్తు పెట్టుకోలేదు, ఎందుకు పెట్టలేకపోయారు?
అది ఇది నాకు కూడా అంటే చాలామంది అడుగుతున్నారు వాస్తవంగా. ఎందుకంటే కాన్సీరామ్ సిద్ధాంతము ఇతర మనం మనం బలహీనంగా ఉన్నప్పుడు ఇంకో పార్టీతో పొత్తు పెట్టుకొని మనం అధికారంలోకి రావాలి, అది మన కాన్సీరామ్ పెట్టిన సిద్ధాంతం. అలాంటప్పుడు మీరు ఎందుకు పోటీ మన మద్దతు ఎందుకు ఇచ్చుకోలేదు అనే కారణాలు చాలామంది అడగడం అనేది జరుగుతుంది.
అడుగుతున్నారు.
దానివల్లనే మీరు రెండు రాష్ట్రాలలో అధికారంలో అధికారం వచ్చు కదా రెండు రాష్ట్రాలలో, మీరు కూడా ఒక పొజిషన్లో ఉందరు కదా అనే ఆలోచన చాలామంది నాకు కూడా వేసిన క్వశ్చన్.
అవును.
కానీ ఇది ఇది అందరు వినాలి, ఇది అందరు ఆలోచించాలి మిత్రులు కూడా.
బహుజన ఐడియాలజీ ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఎప్పుడైనా రాజకీయంలో పూర్తిగా అధ్యయనం మనం చేసుకున్న వాళ్ళకైతేనే అర్థమవుతుంది ఈ మ్యాటర్.
అవును.
వాస్తవంగా ఏంటంటే ఒక్కో టైంలో ఏమవుతుందంటే పొత్తు ఉండడం వల్ల మనకు లాభాలు కలుగుతాయి, ఒక్కో టైంలో పొత్తు ఉండడం వల్ల మనకు నష్టాలు జరుగుతాయి. ఇది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన ఓట్లు వాళ్ళు వేసుకుంటారు, కానీ వాళ్ళ ఓట్లు మనకు కన్వర్ట్ కావు.
అవును. కాదు.
ఇప్పుడు మనం బహుజన సమాజ్ పార్టీని మనం కొన్ని సీట్లు వాళ్ళకు కొన్ని సీట్లు ఇస్తాం. అక్కడ ఉండే వాళ్ళు మనలందరూ వాళ్ళ సీట్లకు ఓట్లు వేస్తారు, కానీ మనం ఎక్కడైతే సీట్లు వాళ్ళు ఇస్తారో పొత్తులో భాగంగా మనకు వచ్చిన సీట్లు ఉంటాయి చూసినాం, అక్కడ వీళ్ళు కన్వర్ట్ కారు, వీళ్ళు ఓట్లు వేయరు మనం కొన్ని కొన్ని చోట్ల.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మనం ఫెయిల్ అయిపోతున్నాం. అంటే కొన్ని అట్లా కూడా మనం ఆలోచించాలి. అయితే ఇంకొకటి ఏంటంటే మనం ఓన్లీ ఇది జాతీయ పార్టీ అయింది. ఒకప్పుడు ప్రాంతీయ పార్టీ ఉన్న బహుజన సమాజ్ పార్టీ ఇప్పుడు జాతీయ పార్టీ అయింది. ఇప్పుడు ఎప్పటి నుంచో జాతీయ పార్టీ అయింది.
అవును.
ఇప్పుడు జాతీయ పార్టీ అన్నప్పుడు కాన్సీరామ్ ఏం చేసిందంటే పోటీ చేసిన తర్వాత మద్దతు ఇచ్చుకున్నాం, పోటీ చేసిన తర్వాత గెలిచిన సీట్లతో మద్దతు ఇచ్చుకున్నాం. ఒక్క ఒక్కో టైంలో రెండు టైంలో పోటీకి ముందే మద్దతు ఇచ్చుకోవడం అనేది జరిగింది. అయితే ఈ విషయం ఎందుకనంటే ఇప్పుడు ఒక ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఉంటుంది. ఇప్పుడు నేషనల్ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు నేషనల్ పార్టీలతో పెడితే వాస్తవంగా ఏంటంటే మేము అన్ని రాష్ట్రాల్లో ఉన్నాం కాబట్టి ఒకవేళ మాకు మెజార్టీ సీట్లు అయితే మేమే ప్రధాని అవుతాం కదా, రాజ్యం మా మా దగ్గరికి వస్తుంది కదా అనే తాపత్రయం కూడా మాకు ఉండవచ్చు కదా.
అవును. హ్మ్. అవును.
అందుకోసమనే మేము ఏం ఆలోచించినామంటే సరే మనం ఈ మనం ఇప్పుడు పోటీలో గెలిచిన తర్వాత మన సీట్లతోని అక్కడ హంగ్ ఏర్పడ్డా మనం వాళ్ళ మెజారిటీగా మనమే పీఎం కావచ్చు, మనమే ప్రధాని కావచ్చు, అలాంటప్పుడు ఇంకింత మన వాళ్ళకి సేవ చేయవచ్చు అనేది ఆలోచనతోనే ఆగినాం తప్ప కాన్సీరామ్ సిద్ధాంతాన్ని మేము ఎప్పుడు మర్చిపోలే. కాన్సీరామ్ సిద్ధాంతం ప్రకారమే మేము పొత్తు రాబోయే కాలంలో అయినా ఇంకా ఇన్ ఫ్యూచర్లో అయినా పెట్టుకుంటాం. అదే పెద్ద అదేం లేదు, అప్పుడున్న పరిస్థితులను బట్టి అప్పుడు పెట్టుకుంటాం. ఇవి మనకు అనుకూలంగా లేకుండా పోయినాయి ఈ పార్టీలు కూడా. మనకు అనుకున్న సీట్లు వాళ్ళు చేయలేకపోవచ్చు కాకు కొంత కొంతవరకు నాకు సమాచారం ఉన్నంత వరకు కొన్ని వాళ్ళు ఇది వాస్తవంగా మా ఎడ్డు ఎడ్డు వాళ్ళు చెప్తారు. అంటే పైలో ఉన్న పొజిషన్ ఉన్న వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది.
అధికారు.
మా రాష్ట్ర అధ్యక్షులు కానీ ఇంకా మిగతా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాస్తవాన్ని ఏంటంటే మనకున్న సమాచారం ప్రకారం ఇది
సరే సార్, బీఆర్ఎస్ రాష్ట్రం రాష్ట్రంలో ఎలా ఉండబోతుంది?
బీఆర్ఎస్ పార్టీ అనేది ఇప్పుడు మునిగిపోతున్న నావ.
అవును.
అయితే ఇక్కడ రెండు రకాలుగా మనం చూసుకోవాలి. ఒకటి ఏంటంటే పార్టీలలో నాయకులు మారినంత మాత్రాన కార్యకర్తలు మారరు.
హ్మ్.
కార్యకర్తలు ఏంటంటే అటాచ్ అయి ఉంటారు, ఒక పార్టీకి అటాచ్ అయి ఉంటారు. కానీ లీడర్ అనేటోడు ఏం చేస్తాడంటే ఈ లీడర్లో కూడా మంచి లీడర్ కూడా ఉంటాడు.
హ్మ్.
ఈ ఆస్తులు కాపాడుకోనికి కేసులు ఉంటే కానీ వాటిని అంతా మాఫ్ చేయడానికి పార్టీలు మారుతారు వాళ్ళు. వాళ్ళకు వేల కోట్లు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మరి వాడు కనుక పార్టీ మారకపోతే వా ఏదో ఒకటి వాడు తప్పుడు అక్రమంగా సంపాదించిన అన్నీ వాడు బయటికి తీస్తారు.
అవును.
ఈ అక్రమ ఆస్తులన్నీ కాపాడుకోవాలంటే మళ్ళీ అధికారం ఉన్న పార్టీకి పోవాలి.
హ్మ్.
కాబట్టి లీడర్లు చేంజ్ అవుతారు. కాబట్టి పార్టీ అప్పుడప్పుడే నేను టీఆర్ఎస్ పార్టీ పోతుందని అయితే నేను అనుకోను.
హ్మ్.
ఎందుకనంటే అది ఒక రెండు రెండు సార్లు అధికారంలోకి వచ్చింది. కాకపోతే లీడర్లు కొద్దిగా కొద్దిగానైతే వచ్చేసరికి అయితే అధికారం వస్తుందని అయితే నేను అనుకుంటలేదు. ఎందుకంటే కొంచెం లాసులనే పోతుంది, కొంచెం ఇంకింత నాయకులు పోయినంత పో పోతూనే ఉంటా అంటారు. కానీ క్యాడరు మాత్రం ఉంటుందని నేను అనుకుంటున్నా. కొంత క్యాడరు ఎప్పుడైనా ఏ అధికారం పార్టీ అయినా కొంతమంది చేంజ్. అప్పుడు ఇది మన kcr గారు రండి రండి అనుకుంటా ఉన్నోళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీలో లేకుండా ప్రతిపక్షం లేకుండా మొత్తం అలా చేంజ్ చేసుకోలేదా?
అవును.
సేమ్ ఇప్పుడు వాస్తవంగానైతే అది ఎంత ఎంత దుర్మార్గమైన చర్య అంటే దీన్ని చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే దీనికి కట్టడి ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే నీకు ఓట్లు ఎవరేసిర్రు? నీకు ఓట్లు నిన్ను నమ్మి నువ్వు ఈ పార్టీ వ్యక్తివని వేసిర్రు వాళ్ళు.
అవును.
నువ్వు ప్రజల యొక్క విశ్వాసాన్ని నువ్వు కొల్లబొడిచి వాళ్ళకు ద్రోహం చేసి నువ్వు వేరే పార్టీకి ఎట్లా పోతావు కదా?
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు నువ్వు ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి నువ్వు అలా పో, తప్పులేదు. మళ్ళా పోటీలో గెలిచి నువ్వు అదే పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని పోటీలో గెలిచి నువ్వు అల్లుండు, తప్పులేదు. అలా అట్లా పోవచ్చు, నువ్వు నీ ఆస్తి కాపాడుకోనికి పోవచ్చు నువ్వు. కానీ నువ్వు ఎమ్మెల్యేగానే అలా నువ్వు జాయిన్ అయితే నువ్వు ఇలా ఓట్లల్లా చేసి అంటే ఎంత దుర్మార్గమైన చర్య ఇది. ప్రజలకు చాలామందికి అర్థమైతే లేదు వాస్తవంగా. ఈ ఆస్తులు కాపాడుకు పోయేసరికి వాళ్ళు ఉన్న కొంతమంది కార్యకర్తలకు కూడా అక్రమ సంపాదన ఉంటుంది కాబట్టి ఆయన పైన ఉన్న పది మందికి ఇరవై మందికి ఉంటుంది కాబట్టి వాళ్ళతో పాటు ఈయన పోయి జాయిన్ అవుతాడు కదా.
హ్మ్.
వీళ్ళ పది మందికి ఏమున్నా వీళ్ళ పది మందే కదా కింద వాళ్ళని చూసి శాసించేది. కాబట్టి వీళ్ళ పది మందిని తీసుకుపోయి ఆయన కూడా జాయిన్ అయ్యి వీళ్ళకు ఇంత బిస్కెట్ లెక్క తీసుకుంటారు, సైలెంట్గా జాయిన్ అవుతారు. కానీ ఇది ఎంత అక్రమమైన చర్యనో దీని మీద అసలు ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకురావాలి వాస్తవంగా. ఇట్లాంటి దుర్మార్గమైన చర్యలు మేము వ్యతిరేకిస్తున్నాం. అప్పుడు kcr చేసింది కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. అది కూడా తప్పే, ఇది కూడా తప్పే. గెలిచిన ఒక పార్టీ నుంచి గెలిచినోడు ఇంకో పార్టీకి ఎట్లా పోతాడు? నువ్వు రాజీనామా చేసి సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి నువ్వు పోవాలి, మళ్ళీ ఎమ్మెల్యే పోటీకి గెలిచి నువ్వు పో, నువ్వు అల్లుండు. దీనికి మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ అనేది ఉంటుందండి, అట్లేం అంత ఆషామాషికి ఏం పోదు, నాకు తెలిసి పోదు. కొంత కొంత ఎటమటమైనా కానీ కొంతమంది ఆస్తులు కాపాడుకోనికి పార్టీకి పోయినా కానీ దానికేం ఇప్పుడప్పుడే ఏం కాదనేది నా ఆలోచన, నా వ్యక్తిగతమైన ఆలోచన.
BSP పార్టీ అంటే ఒక ఎస్సీ పార్టీగా అందరి మనసులలో ఉందంట. అయితే దీన్ని ఎలా మీరు సమర్థిస్తారు?
అయితే ఈ ప్రశ్న ఓకే, ఇది కొంతమంది అనుకుంటున్నారు కానీ ఒకసారి ఈ ప్రశ్న వేసినలో నేను ఒక ఇంకో ప్రశ్న కూడా వేస్తాను. ఏంటిదంటే మీరు ఉత్తరప్రదేశ్కి వెళ్ళి చూడండి, అక్కడ బాపనోళ్ళకి ఎంతమంది టికెట్లు ఇచ్చినాము, రెడ్డోళ్ళకి ఎంతమంది టికెట్లు ఇచ్చినాము, మిగతా అన్ని కులాలకు ఎంతమంది టికెట్లు ఇచ్చినామో చూడండి, బీసీలకు ఎంతమంది టికెట్లు ఇచ్చినాము. ఇది మీరు ముందుగా తెలుసుకోండి. ఇది బీసీ అక్కడ ఉన్న ఎస్సీ పార్టీ అయితే ఎస్సీలు అందరూ ఏత్తేనే మేము గెలిచినామా ఉత్తరప్రదేశ్లో?
లేదు. లేదు.
ఎస్సీలలో ఎత్తేనే గెలవలేదు కదా.
కాదు.
బీసీలు వేసిళ్ళు, ఎస్సీలు వేసిళ్ళు, రెడ్డీలు వేసిళ్ళు, మిగతా పార్టీలు అన్నీ మిగతా కులాలు అన్నీ ఎత్తేనే మేము అధికారాన్ని నాలుగు సార్లు సాధించగలిగాం.
హ్మ్.
అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంకి వచ్చే వరకు ఈయన దగ్గర ఏది మైనస్ లేదని అప్పుడు ఉన్న దాంట్లో కొంతమంది వేసిన వృత్తిలు, కానీ ఇప్పుడు kcr నడుపుతాడు ఈ వెలమ దొర ఒక బస్సు నడుపుతాడు, టీఆర్ఎస్ బస్సును. ఆ లోన్లు ఎలమ దొరలే ఎక్కాలనా, మిగతా కులాల వాళ్ళు ఎక్కద్దా?
ఎక్కాలి.
ఎక్కుతారు కదా వేరే కులాలు, మరి ఉన్నారు కదా అందులో పార్టీలో.
హ్మ్. హ్మ్. ఉన్నారు.
మరి నడిపేది ఎవరు? వెలమ దొర.
అవును.
మరి వెలమ పార్టీ అనవచ్చు కదా టీఆర్ఎస్ను. ఇప్పుడు రెడ్డి దొర నడుపుతాడు, రెడ్డి పటేల్ నడుపుతాడు.
అవును.
ఎవరు? revanth Reddy పటేల్ నడుపుతాడు, ఏది కాంగ్రెస్ పార్టీని.
అవును.
మరి పటేలు పటేల్ అలా ఓన్లీ పటేళ్ళు ఎక్కాలి కదా ఆ బస్సును, ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఎందుకు ఎక్కుతారు అంటే అది రెడ్డి పార్టీ అనవచ్చా?
హ్మ్. అనొచ్చు.
అంతే కదా. ఇప్పుడు వీళ్ళన్న దానికి రెడ్డి పార్టీ అన అన అనవచ్చు అన్నట్టే ఉన్నది కదా.
హ్మ్.
మరి వాళ్ళ వాళ్ళ పార్టీలో అందరి పార్టీ అని మీరు చెప్పుకుంటూ వస్తారు. బహుజన్ సమాజ్ పార్టీ బహుజనులు అందరి తొంభై మూడు శాతం ఉన్న పార్టీని ఏం చేస్తారు మీరు? ఒక వర్గానికి మీరు కావాలని కేటాయిస్తారు. ఇది ఎక్కడ న్యాయం అవుతుంది? ఇప్పుడు అంతెందుకు, మన నియోజకవర్గంలో బీసీ ఒక ముదిరాజు బిడ్డ ముదిరాజు బిడ్డ నిలబడ్డాడు నిలబడ్డాడు కదా. మీ యాభై సీట్లు వాళ్ళకే, అరవై సీట్లు వాళ్ళకే ఇచ్చినాం కదా పోయినసారి.
అవును.
మరి ఎస్సీ పార్టీ అని ఎట్లా అంటారు? వాళ్ళు తెలియక కొంతమంది కావాలని నెపం నెట్టి. ఇప్పుడు మీరు ఒక మాట అడగవచ్చు ఇంతకుముందు అడిగినట్టుగా, ఎస్సీ మొత్తం బహుజనులే తొంభై మూడు శాతం ఉన్నారు కదా, మరి ఓటు శాతం ఎక్కడికి పోయిందని కూడా మీరు అడగవచ్చు. ఎందుకంటే మేము ఒక్కటే చెప్తున్నాం ఈ ముచ్చట ఏంటంటే, బహుజనులకు ఐక్యత రాకుండా వీళ్ళు మత్తులో ఉంచిర్రు.
హ్మ్.
ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి పైన ఉన్న వాళ్ళకు చదువు లేదు, మూఢనమ్మక వ్యవస్థ ద్వారానే మనం జీవనాన్ని గడుపుకుంటూ వచ్చినాం.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకు చైతన్యం లేదు మన మా మా జాతి ప్రజలకు, మా బహుజనులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు. కాబట్టి వాళ్ళకు చైతన్యం రావడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి బహుజన రాజ్యం కూడా రావడానికి కూడా కొంత సమయం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడే మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఓటు శాతం ఏది అని మీరు అడగవచ్చు. కానీ రాబోయే కాలంలో బహుజనులకు చైతన్యం అవుతున్నారు, ఖచ్చితంగా బహుజన రాజ్యం అనేది సాధిస్తాం.
సరే సార్. తెలంగాణలో మీ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? మీ మాటల్లో కొన్ని మాటలు.
హండ్రెడ్ పర్సెంట్ మాది మాది అద్భుతంగా ఉండబోతుందండి. మేము బహుజనులందరం ఐక్యత అవుతున్నాము. సంఘాలు ఒక ఐక్య ఐక్య వేదికను పెట్టబోతున్నాం త్వరలో. తర్వాత ప్రతి గ్రామానికి క్యాడర్ క్యాంప్ పెడుతున్నాము. అసలు ఏంటిది బహుజన బహుజన పార్టీ అంటే ఏంటిది, బహుజన సిద్ధాంతం అంటే ఏంటిది, ఎందుకు మనం బహుజన సమాజ్ పార్టీకి ఓటేయాలి, ఎందుకు మనం బహుజన సమాజ్ పార్టీలో ఉండాలి, దాన్ని ఎందుకు మనం మొయ్యాలి, ఆ నీలి జెండాను ఎందుకు మొయ్యాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు, కాన్సీరామ్ గారు ఏం చెప్పిండు, మహనీయుల కోసం మహనీయుల వాళ్ళ త్యాగాలు ఎందుకు మహనీయులు త్యాగం చేయాల్సి వచ్చింది, ఆ మహనీయుల సిద్ధాంతం ఏంటిది, వాళ్ళ ఆశయాలు ఏంటిది అనేది ప్రజలకు మేము చెప్పబోతున్నాం త్వరలో. అది చెప్పినప్పుడు ఏమైనా వీళ్ళ పప్పులు ఉడుకోవు. నువ్వు లక్ష రూపాయలు ఇయ్యి, అప్పుడు ఓటు ఖచ్చితంగా ఏనుగు గుర్తుకే పడుతుంది, బహుజన బిడ్డకే పడుతుంది, అక్కడ ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకే ఓట్లు పడతాయి. అది తెలియనంత వరకే కొంతకాలం వాళ్ళు నడుస్తుంది. కాబ కానీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ కొంత పుట్టుకొస్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు వేచి చూస్తున్నారు. ఒక నాయకుడు మన ఏది ఈ ఐడియాలజీ కోసం చెప్పే వాళ్ళు లేక కొంత వెనుక వెనుకబడ్డ మాట వాస్తవమే. ఇప్పుడు ఇప్పుడు కూడా మేము దాన్ని సవరించుకుంటాం. ఏమైనా ఉంటే ఈ కాంచాలి మేము గ్రామ గ్రామాన అభివృద్ధి అయి బహుజన రాజ్యం సాధిస్తాం.
చివరగా ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మరొకసారి అందరికీ జై భీమ్ మిత్రులారా. ఏంటంటే ఏ పార్టీకైనా కొన్ని కొన్ని సిద్ధాంతాలు, ఆలోచనలు, ఐడియాలు ఐడియాలు తర్వాత వాళ్ళు ఎలాంటి వ్యూహాలు, ఎత్తుగడలు ఉంటాయి. కనుకనే ఈరోజు కొన్ని మాకు సీట్లు రాకపోవచ్చు. మీరు అడగవచ్చు, మీకు ఏం సీట్లు ఏం రాలేదు కదా, ఒక్కటి కూడా రా రాలేదు కదా అని మీరు అడగవచ్చు. కాక నేను ఒక మాట, మేము ఒకప్పుడు నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ, ఒకప్పుడు నాలుగు సార్లు మేము అధికారాన్ని సాధించినాం. అది అది ఆ రుచి ఏందో అక్కడ చాలామంది బహుజనులకు చూపించినాం. ఇప్పుడు అన్ని రాష్ట్రాలలో ఉన్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ, మాది జాతీయ పార్టీ. అయితే కొన్ని కొన్ని సమయాలప్పుడు కొన్ని మనకు అనుకూలంగా ఉంటాయి, కొన్ని సమయాలప్పుడు కొన్ని వ్యతిరేకం వస్తాయి. ఓటమి గెలుపుడు అనేది సహజం. మేము గెలిచినప్పుడు సంబరాలు చేసుకోవడం, ఓడినప్పుడు కుంగిపోయి అయ్యో మేము ఓడిపోయినాం కదా అని పార్టీలు మారడమో, లేకుంటే కుంగిపోయి ఇక నర్వస్గా ఉండడమో అనేది బహుజన్ సమాజ్ పార్టీలో ఉండదు. ఎందుకంటే ఆ పార్టీలకు ఈ పార్టీలకు తేడా ఏంటిదంటే వాళ్ళు ఓన్లీ పథకాల మీద వస్తారు తప్ప సిద్ధాంతం మీద రాదు. మాది సిద్ధాంతం కలిగిన పార్టీ, దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలను తీర్చే పార్టీ. అంటే ఒక మనిషి సుఖంగా ఎట్లా జీవించగలుగుతాడో వానికి ఆయనకున్నటువంటి హక్కులను మొత్తం ఇచ్చే రాజ్యాంగాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేసి ఈక్వాలిటీని ఇచ్చే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ, మిగతా పార్టీల లాగా కాదు. కాబట్టి ఇది నిరంతరం ఉంటుంది. ఈరోజు మేము ఈరోజు మేము బాధపడడమో లేకుంటే సంతోషపడడమో కాదు, రేపు వచ్చే తరానికి మాకు మా ప్రాణం ఉన్నంత వరకు పోరాటం కొనసాగిస్తాం, బహుజనుల చైతన్యం చేస్తాం. మనమందరం కలిసి కూడా మీకు దయచేసి మీరు ఆ పార్టీలు ఏంటిో, ఈ పార్టీలు ఏంటిదో, పార్టీ విధానాలు ఏంటిదో, సిద్ధాంతం ఏంటిదో, అసలు మనకి ఎన్ల భవిష్యత్తు ఉన్నదో, మన కోసం మాట్లాడే గొంతుకు ఏంటిదో మీరు మీరు గమనించండి. ఎన్లైతే ఏ ప్లాట్ఫారం అయితే మన కోసం మాట్లాడుతుందో ఆ ప్లాట్ఫారాన్ని మనం ఎంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ పార్టీలన్నీ మనల్ని బానిసలుగానే చేస్తారు. ఆ పార్టీలల్లో మనం ఎప్పటికీ పాలితులుగానే ఉంటాం కానీ పాలకులుగా ఎప్పుడు కాము. మనం పాలించే రాగంగా మనం ఉండాలి. రాజ్యం మన చేతిలో వస్తే ఈక్వాలిటీ వస్తుంది, అందరికి సమా సమానత్వం వస్తుంది. మన దగ్గర కూడా ఇతర దేశాల లెక్క అభివృద్ధి అయిన దేశంగా ఉంటాం, అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, అభివృద్ధి అయిన దేశంగా మనం చెందాలంటే బహుజన సమాజ్ పార్టీని మనం అందరం ఎంచుకొని ముందు నడవాలని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్. అవకాశం ఇచ్చిన మీ అందరికీ.